చెప్పండి అదేంటో.
నన్ను చూపిస్తే నేను చెప్తాను.
నన్ను చెప్తా చెప్తా అదేంటో చెప్పండి.
ఇది భ్రమరాంబ అమ్మవారి ప్రసాదం అండి. దీంట్లో ఎముక వచ్చింది.
పులిహార
దేవస్థానం వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటే భక్తుల మనోభావాలు దెబ్బతినవు.
పులిహార
పులిహోరలో వచ్చిందండి ఇది. ఒకసారి గుడి కూడా తీయండి, అది గుడి తీయండి, గోపురం కూడా తీయండి, ఆ పంతులవారిని కూడా తీయండి. కట్ చేసేయండి. అది చూసి ఆయన మొహం మీద పెట్టకండి, మళ్ళీ స్టాఫ్ ఇదవుతుంది.
పర్లేదు చూపిద్దామండి.
చేయండి ఒకసారి.
ఆగండి, అలానే ఉంచండి అది.
మొబైల్ ఏంటి ఇబ్బంది అవుతుంది
ఆగండి, అది అలానే ఉంచండి.
సార్, మొబైల్ ఇబ్బంది అవుతుంది మళ్ళీ తీసేయండి.
ఎవరిచ్చారు? మీరు ఇచ్చారు మొబైల్? ఆహా, ఈ అమ్మాయి.
కట్ చేసేయండి, ఇంకా కట్ చేసేసి.
అందరికీ నమస్కారం. ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా ఒకే దగ్గర శక్తిపీఠము, జ్యోతిర్లింగం ఉన్న మహాపుణ్యక్షేత్రం శ్రీశైలం. ఇలాంటి శ్రీశైలానికి వెళ్ళి మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకోవాలి అనుకుంటే ఎంతో నిష్టగా రెండు పూటలా పూజ చేసి, అలాగే వారం రోజుల ముందు నుంచే మాంసం అనేది తినకుండా దర్శనం చేసుకుంటారు. అలాంటిది ఈరోజు శ్రీశైలం దేవస్థాన ప్రసాదములో కోడి ఎముకలు, మాంసము కనిపించడం అనేది భక్తులకు ఇంతకన్నా పాపము, దారుణము ఎక్కడా ఉండదు. నాకు తెలిసి ప్రపంచంలోనే ఎక్కడా జరుగుండదు. ఈరోజు చర్చిలు కావచ్చు, మసీదులు కావచ్చు, గుళ్ళు కావచ్చు, వాళ్లకు వాళ్ళ ఆచారాలు, వాళ్ళ పద్ధతులు ఉంటాయి. ఈరోజు అవి పాటించని వాళ్ళు మరి వీళ్ళ నాయకులు? మొదటి నుంచి చెప్తూనే వచ్చాం, శ్రీశైలంలో సిబ్బంది దగ్గర నుంచి, ఆలయ సిబ్బంది దగ్గర నుంచి, సెక్యూరిటీ కెమెరాస్ హ్యాండిల్ చేసే వాళ్ళ దగ్గర నుంచి, సెక్యూరిటీ నుంచి, ప్రసాదం తయారు చేసే వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యే మనుషులు అని చెప్తూనే వచ్చాం. అక్కడ అవకతవకలు జరుగుతున్నాయి, దారుణాలు జరుగుతున్నాయి అని చెప్తూనే వచ్చాం. మొన్నటి వరకు పేకాట ఆడినారు శ్రీశైలం గుడిలో, దాని తర్వాత మాంసం తీసుకెళ్లారు, దానికన్నా ముందు లిక్కర్ పట్టుకున్నారు. నిన్నకు నిన్న ఆలయ దే దేవస్థానం యొక్క భూములు రాత్రికి రాత్రి కబ్జా చేసి అక్కడ బిల్డింగ్లు లేశాయి. ఇంకా అది మర్చిపోకముందే ఈరోజు ఈ సంఘటన జరగడము ఇంకా నాకు తెలిసి ఈ వైసీపీలో ఉన్న నాయకులు నాయకులది అసలు మనిషి పుట్టకనేనా అని నేను ప్రశ్నిస్తున్నాను. ఈరోజు ఇంత జరిగినా కూడా ఎమ్మెల్యే అడ్రస్ లేడు, ఎంపీ అడ్రస్ లేడు, ఈవో గారు కూడా దీని గురించి స్పందించట్లేదు. మరి ఏంటి మళ్ళీ నిన్నకు నిన్న సిద్ధం పోస్టర్లు పెట్టినారు శ్రీశైలం గుడి ప్రాంగణంలో సిద్ధం పోస్టర్లు అంట. ఈరోజు ఒకే ప్రశ్న, దేనికి సిద్ధం మీరు? ఈరోజు గుళ్లను డ్యామేజ్ చేయడానిక మీరు సిద్ధం? మల్లికార్జున స్వామిని అవమానించడానికా మీరు సిద్ధం? లేదంటే శ్రీశైలాన్ని ఏమన్నా క్యాసినోగా మార్చాలనుకుంటున్నారా, దానికా మీరు సిద్ధం? లేదంటే లిక్కర్ అమ్ముకోవడానికా శ్రీశైలం గుడిలో, లేకపోతే పేకాట ఆడడానికా, లేకపోతే మీరు తిన్న చికెన్ ముక్కలను ప్రసాదంలో కలిపి ప్రసాదాన్ని ఇయ్యడానికా మీరు సిద్ధం ఈరోజు? లేదంటే కబ్జాలు, దేవస్థాన భూములు ఏవైతే ఉన్నాయో అవి కబ్జా చేయడానికా మీరు సిద్ధం? ఈరోజు కనుక ఎమ్మెల్యే గారు స్పందించకపోతే ఖచ్చితంగా ఇది చాలా దూరం వెళ్తుంది అని నేను హెచ్చరిస్తున్నాను.
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.